ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఈ మార్చి 31 లోపు నువ్వు ఈ వీడియోని చూడగలిగావు అని అంటే నీ ఆశ అనేది నెరవేరినట్టే తల్లి. ఇది నేను చెప్పే మాట కాదు తల్లి, ఈ విశ్వం నీకు ఇచ్చిన వరం అది అని చెప్పి బాబా అంటున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెబుతూ ఉంటారు, వశీకరణ 100% చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ 9347293375 అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. బాబా చెప్పే ఒక్కొక్క మెసేజ్లో కూడా మనకి చాలా వరకు కూడా అర్థం అనేది ఉంటుందండి. మనం అనుకుంటూ ఉంటాము, బాబా నేను కోరుకున్న కోరిక అనేది తీరటం లేదు, ఏంటి బాబా, ఏంటి కారణమై ఉంటుంది అని డౌట్ అనేది మనందరికీ వస్తూనే ఉంటుందండి. అటువంటి సమయాల్లో మనం చేసే ఒక్కొక్క విషయాన్ని కూడా బాబా మనకి గుర్తు చేస్తూనే ఉన్నారు. బాబా ఏమంటున్నారు అని అంటే, ఈ మార్చి 31 లోపు ఈ వీడియోని కనుక నువ్వు చూడగలుగుతున్నావు అని అంటే, చూడగలిగావు అని అంటే నిజంగా నీ ఆశ అనేది ఏదైతే నీ మనసులో నువ్వు ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నావో, ఇప్పుడు ఒక కోరిక అనేది నీ మనసులో అనుకుంటూనే ఉన్నావు తల్లి, అది నెరవేరితే బాగుంటుంది అని చెప్పేసి నువ్వు ఆలోచిస్తూ ఉన్నావు. కానీ ఆ కోరిక అనేది ఎందుకు తీరటం లేదు అనే విషయం అనేది నీకు తెలియదు. కానీ ఈ విశ్వం అనేది నిజంగా నువ్వు ఇలా గనక నువ్వు చేస్తే ఈ మార్చి 31 లోపు ఖచ్చితంగా నీ ఆశ అనేది నెరవేరుతుంది అని విశ్వం నీకు ఒక అవకాశాన్ని ఇస్తుంది తల్లి అని చెప్పి బాబా తెలియజేస్తున్నారండి. ఇంకా బాబా ఎందుకు ఇలా అంటున్నారనేది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. ఒక ఊరిలో ఒక చిన్న పిల్లవాడు ఉన్నాడండి. ఆ పిల్లవాడికి బాబా అంటే చాలా ఇష్టం. బాబాని ఎప్పుడు కూడా పూజలు చేయటం, బాబాతో పూజలంటే పెద్ద పెద్దగా పూజలు అనేవి ఏమీ కాదండి. ఆ పిల్లవాడికి పెద్దగా పూజ చేయటం కూడా తెలియదు. వాళ్ళ ఇంట్లో పొద్దున్నే లేవగానే బాబా ఫోటో ఉంటుందండి. ఆ సాయినాథుడి ఫోటోకి పాదాలకి నమస్కారం చేసుకోవడం, బాబాకి ఒక గుడ్ మార్నింగ్ చెప్పడం, వెళ్ళేటప్పుడు వెళ్ళొస్తానని చెప్పడం, వెళ్ళొచ్చిన తర్వాత బయటకు వెళ్ళిన తర్వాత కాలేజ్ చదువుతున్నాడు అనమాట ఆ పిల్లవాడు. అతనికి ఆ పిల్లవాడికి ఏమైతే కాలేజీలో జరిగాయో, అతను ఏమేమి చదువుకుంటున్నాడో, తనకి సబ్జెక్ట్స్లో ఒక్కొక్క సబ్జెక్ట్లో కొంచెం వీక్గా ఉన్నా, ఒక్కొక్క సబ్జెక్ట్లో బాగా మార్క్స్ వచ్చినా కూడా అన్ని విషయాలు కూడా షేర్ చేసుకుంటూ ఉంటాడండి. అంత బాగా మాట్లాడుతూ ఉంటాడు. అంతేకాకుండా అండి, ఈ పిల్లవాడికి ఇంకొక అలవాటు కూడా ఉందన్నమాట.
బాబాతో చెప్పడం మాత్రమే కాకుండా అండి, రోజు కూడా ఉదయాన్నే లేవగానే ఆ సూర్య భగవానుడికి అంటే అండి ఒక ఫ్రెండ్ లాగా సూర్య భగవానుడు పొద్దున్నే లేవగానే కాలేజ్ అనేది వాళ్ళకి ఒక 6 o'clock అండి. 6 to 6:30 7 o'clock లోపు వాళ్ళ కాలేజ్కి వెళ్ళిపోవాలి. అందువల్ల ఉదయాన్నే లేస్తాడనమాట. లేచి వెళ్ళేటప్పుడు రోజు బాబాతో మాట్లాడుతున్నట్టుగానే సూర్య భగవానుడితో కూడా నిజంగా అతను ఒక నమస్కారం చేసుకొని అతను ఒక్కొక్క మాటని, ఈరోజు కాలేజ్కి వెళుతున్నాను, నేను క్షేమంగా ఉండాలి అని, నా చుట్టూ ఉన్న నా ఫ్రెండ్స్ అందరూ కూడా క్షేమంగా ఉండాలి, వాళ్ళు కూడా బాగా చదవాలి అని చెప్పి అతనికి ఒక తెలిసి తెలియని తనంతో తను చేసే ఈ విధానం అనేది నిజంగా అతనికి చాలా మంచి విషయాలను చేసిందండి. అంటే మనం పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, పొద్దున్నే లేవగానే సూర్యునికి నమస్కారం చేసుకోవాలి అని. నిజంగా అలా పెద్ద పెద్దగా మనకి మడిగట్టుకొని తడి బట్టలతో నమస్కారం చేసుకోవడం అవన్నీ చేసినా చేయకపోయినా కూడా అండి, ఒక ఇన్నోసెంట్గా అంటే ఒక తెలియని ఒక చిన్న పసిపిల్లలాగా మనం చేసే చిన్న చిన్న విషయాలే ఈ విశ్వానికి కూడా కనెక్ట్ అవుతూ ఉంటాయండి. ఈ సూర్య భగవానుడు కానీ లేదంటే చంద్రుడు కానీ అలా నమస్కారం చేసినప్పుడు నిజంగా మనం ఎవరికి కనెక్ట్ అవుతూ ఉంటాం? విశ్వానికి కనెక్ట్ అవుతూ ఉంటాం. ప్రపంచాన్ని మనం ఎలా ఆకట్టుకోవాలి, విశ్వంతో మనం మాట్లాడుతున్నాం అంటే ఈ విశ్వం అంటే ఎవరండి? పంచభూతాలు. పంచభూతాలతో మనం మాట్లాడుతూ ఉన్నట్టుగానే సూర్య భగవాన్తో మాట్లాడడం, ఉదయాన్నే లేవగానే అన్ని విషయాలు చెప్పడం, అలాగే సాయంత్రం రాగానే చందమామతో సాయంత్రం చక్కగా వాళ్ళ అమ్మగారితో కూర్చొని డాబా మీదకి వెళ్ళిపోయి చక్కగా ఆ వెన్నెల మా వెలుగులో కూర్చొని చక్కగా వాళ్ళ అమ్మగారిని ముద్దలు కలిపించి తినిపించమని అడగటం, ఇలా చేస్తూ ఉండేవాడండి. ఇలా చాలా బాగా చాలా తొందరగా బాగా అందరినీ కూడా ఇలాంటి ఒక అలవాటుకి అలవాటు చేశాడనమాట. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఇలా చేసి చూడండి రా, ఇలా చాలా బాగుంటుంది, మంచి రిలాక్స్గా ఉంటుంది మైండు, చదువుకోవడానికి కూడా అండి మంచి ఒక విశ్వం మనకి చాలా బాగా కనెక్ట్ అవుతుందండి. ఒక్కొక్క మంచి మంచి విషయాలను మనం గ్యాదర్ చేయడం, కొత్త కొత్తగా కనుక్కోవటం, చాలా ఇంట్రెస్ట్గా చదువుకోవడం, ఇవన్నీ కూడా తను కనెక్ట్ అవ్వగలిగాడనమాట. బాబా మనకి చెప్పొచ్చేది అదేనండి. ఎప్పుడైతే కనుక మనం బాబాతో మనకి ఇష్టమైన దేవతలతో మనం ఎలా అయితే మాట్లాడుతూ పూజలు చేస్తూ ఉన్నామో అలాగే విశ్వాన్ని కనెక్ట్ చేసుకోవాలి అని అంటే కనుక అండి అన్నిటికీ మూల కారణం ఈ పంచభూతాలేనండి. అలా ఉదయాన్నే లేవగానే సూర్యభగవానుడితో మాట్లాడడం, మీరు ఒక నమస్కారం చేసినా చేయకపోయినా ఆయన్ని చూసి ఒక నవ్వుతూ చక్కగా గుడ్ మార్నింగ్ చెప్పేసి హాయిగా బయలుదేరి చూడండి, నిజంగా ఎంత బాగుంటుందో ఆ రోజంతా కూడా. అలాగే సాయంత్రం రాగానే చందమామతో కూడా కూర్చొని మాట్లాడండి, చంద్రుడితో కూడా. అలా ఆ పిల్లవాడు కనెక్ట్ అయ్యాడండి. కనెక్ట్ అయిన తర్వాత అతనికి ఏమైంది అని అంటే అతనికి మనసులో ఒక ఆశ అనేది ఉందండి. ఎప్పుడు కూడా అండి బాగా చదువుతాడనమాట ఆ పిల్లవాడు. తనతో పాటు తనకి ఫస్ట్ అండి ఆ కాలేజీలోనే తను చాలా బాగా చదవటం వల్ల చాలా వరకు కూడా మంచి మార్కులు వస్తూ ఉంటాయి. తనకు తెలిసిన విషయాలని కూడా ఆ పిల్లలందరికీ కూడా చెబుతూ ఉంటాడనమాట. అలాగా ఆ పిల్లవాడికి కాలేజ్ ఫస్ట్ వచ్చింది. అతనికి ఒక కోరిక అనేది ఉందండి. ఏంటి అని అంటే తనకి ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారనమాట. ఆ ఇద్దరు ఫ్రెండ్స్ కొంచెం తక్కువ మార్క్స్ తోటి చదువుతూ ఉంటారు. ఒక్కొక్కసారి ఫెయిల్ అవుతూ ఉంటారనమాట. అప్పుడు సూర్యుడితో కానీ, అతను సాయంత్రం వెళ్ళిన తర్వాత చందమామతో కానీ, బాబాతో కానీ మాట్లాడుతూ ఉండే మాటలు ఏంటి అని అంటే, ఆ ఇద్దరు పిల్లలు కూడా నాతో పాటు సమానంగా చక్కగా చదువుకోవాలి, ఆ పిల్లలు నిజంగా వాళ్ళ అమ్మా నాన్న చాలా కష్టపడుతున్నారు అని చెప్పేసి ఆ ప్రపంచంతో సూర్యభగవాన్తో కూడా మాట్లాడుతూ ఉంటాడండి. వాళ్ళకి మంచి జ్ఞానాన్ని ఇవ్వండి అని చెప్పి. ఇలాంటి ఒక మనసు అనేది ఎప్పుడైతే మనందరికీ కూడా ఉంటుందో, మనం రిలాక్స్గా మనం అనుకుంటూ ఉంటాము, అయ్యో ఈరోజు గుడికి వెళ్ళాలి, పూజలు చేయాలి, ఈరోజు ఈ తప్పు చేశామా, ఆ తప్పు చేశామా అని ఆలోచించి మైండ్ పాడు చేసుకుంటూ ఉంటామండి. చాలా రిలాక్స్గా ఇలా కనుక మనం చేస్తే నిజంగా ఒక మంచి విషయాలు మనకి విశ్వం మన దగ్గరికి తీసుకొస్తుందండి. ఏదైతే ఒక కోరికను మన మనసులో అనుకుంటూ ఉన్నామో అవన్నీ దగ్గరికి చేర్చే శక్తి అనేది విశ్వానికి ఉంది. ఎప్పుడు కూడా పూజలు పరిహారాలతో పాటు ఇలాంటి ఒక చిన్న చిన్న విషయాల్ని మైండ్ ఫ్రెష్గా ఉండడానికి ఇలా చేసి చూస్తే కనుక నిజంగా ఒక మంచి చేంజెస్ అనేది మీలో కనిపిస్తుందండి. ఈ మార్చి 31 లోపు ఈ 10 రోజులైనా సరే నిజంగా ప్రపంచానికి మీరు ఇలా కనెక్ట్ అయ్యి చూడండి, ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుంది. ఆ విశ్వం మీకు ఇచ్చే ఒక వరం అని. అలాగా ఆ పిల్లవాడు చేసే ప్రతి విషయానికి కూడా విశ్వం కనెక్ట్ అవుతూ చక్కగా పిల్లలకు కూడా ఆ పిల్లవాడు ఎదురు చూసినట్టుగా అతని ఫ్రెండ్స్ కూడా మంచి మార్కులు రావటం, బాగా చదువుకోవడం, ఇలా హ్యాపీగా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా ఎప్పుడు కూడా అంటే పిల్లలు చదవకపోయేసరికి అరే నువ్వేంట్రా బాగా చదువుతున్నావు, వాళ్ళ అమ్మ నాన్న బాగా చదువుతున్నాడు కాబట్టి చదవని పిల్లలతో చేరొద్దు అని చెప్పేసి అని అంటూ ఉంటారు కదా పేరెంట్స్. అందువల్ల ఈ పిల్లవాడికి ఆ ఫ్రెండ్స్ అంటే చాలా ఇష్టం, వాళ్ళని దూరంగా ఉంచలేడు. అందువల్ల వాళ్ళు కూడా బాగా చదువుకోవాలి, వాళ్ళందరూ కూడా చక్కగా హ్యాపీగా ఆడుకోవాలి అనేది ఆ పిల్లవాడి ఆలోచన అండి. నిజంగా అతని ఆలోచన చాలా కరెక్టు, అతను చేసే పద్ధతి కూడా చాలా కరెక్ట్. కాబట్టి విశ్వం తను అడిగిన కోరికని నిజంగా అతని దగ్గరికి తీసుకొచ్చిందండి. అలాగే మీరు ఈ 10 రోజులు కూడా ఇంతవరకు కూడా మీరు ఇలాంటి పద్ధతిని మీరు ఇంతవరకు ఫాలో అవ్వకపోతే కనుక ఈ 10 రోజుల పాటు ఫాలో అయ్యి చూడండి ఫ్రెండ్స్. నిజంగా ఈ నెలాఖరిలోపు విశ్వం మీకు మీరు ఏదైతే ఒక కోరికను కోరి మనసులో ఈ వీడియో చూస్తున్నారో అది ఖచ్చితంగా మీ దగ్గరకు వచ్చి చేరుతుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.